Audio Jungle.
Hello people, namaste, welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ తమ్నేల్ చూశారు కదా, ఒక పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ అన్నది నేను ఈరోజు ప్రిపేర్ చేసుకోబోతున్నాను. అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకు పవర్ఫుల్ అంటున్నానంటే, దీంట్లో యూజ్ చేసే ఐటమ్స్, దీంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అంత బెనిఫిట్స్ ఇస్తాయన్నమాట మన హెయిర్కి. హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇష్టం. అసలు హెయిర్ వల్లే మనకు అందం ఉంటుంది. అది ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే జుట్టు ఉంటేనే మనిషికి అందం. సో కాకపోతే మనకి వేరియస్ రీజన్స్ వల్ల హెయిర్ ఫాల్ అన్నది అవుతుంది, డాండ్రఫ్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ సరిగ్గా ఉండదు, డల్, డ్రై, ఫ్రిజీ హెయిర్ అవుతుంటుంది. సో ఇవన్నిటికీ చాలామంది ఏం చేస్తారు అని అంటే కాస్ట్లీ కాస్ట్లీ హెయిర్ ఆయిల్స్ కానీ హెయిర్ షాంపూస్ కానీ కొనుక్కుంటారు. అండ్ ఇంకా ఇంకా డబ్బున్న వాళ్ళైతే ట్రీట్మెంట్స్ కూడా చేయించుకుంటారు. బట్ టు బీ హానెస్ట్, నేనేం ఫీల్ అవుతానంటే, లైక్ మనము నాలెడ్జ్తో ఇంట్లోనే న్యాచురల్గా చాలా పవర్ఫుల్ రెమెడీస్ యూస్ చేయొచ్చు. లైక్ హెయిర్ కేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే చాలా న్యాచురల్గా. సో అదే నేను ఈరోజు చూపిస్తున్నాను అనమాట. నేను ఇంట్లోనే హెయిర్ ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను, అది మనకి పవర్ఫుల్ అని ఎందుకు చెప్తున్నాను అన్నది మీరు వీడియో మొత్తం ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ చూసిన తర్వాత ఫాలో అవ్వండి. ఈ ఆయిల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది after three to four uses తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రిజల్ట్ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఈ హెయిర్ ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే, మనం బయట నుండి ఎక్కువ ఖర్చు పెట్టి ఏది కొనుక్కొని రావాల్సిన అవసరం లేదు. ఇంట్లో మనం నార్మల్గా కిచెన్లో యూజ్ చేసే ఐటమ్స్ తోటే మనం ఈ హెయిర్ ఆయిల్ అన్నది ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. సో హెయిర్ ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను ఏంటి అన్నది వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో మీకు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ హెయిర్ ఆయిల్ నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటానంటే, దీంట్లో యూజ్ చేసే ఐటమ్ మనల్ని బాగా ఏడిపిస్తుంది, కానీ దాంతో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అదే ఆనియన్. ఆనియన్ రసాన్ని కనుక మనం నెత్తి మీద అప్లై చేసుకున్నాం అనుకో, ఒక్క హెయిర్ పెరిగే దగ్గర ఫార్టీ టు ఫిఫ్టీ హెయిర్స్ పెరుగుతాయి అన్నమాట. అంత మంచిగా ఉంటుంది ఈ ఆనియన్ తోటి. ఇంకా ఆనియన్తో ఏమేమి మిక్స్ చేస్తాను అన్నది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. సో అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎట్లా అప్లై చేసుకోవాలి అన్నది కూడా నేను చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక ఇదే నా ఫస్ట్ వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను నేను.
అండ్ వీడియో మొత్తం వాచ్ చేసిన తర్వాత నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ని హిట్ చేయండి అండ్ ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట.
సో ఇంకా ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హెయిర్ ఫాల్ తగ్గాలన్నా, హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా ఆనియన్ is the best. దాంతోపాటు ఒక టూ టేబుల్ స్పూన్స్ కలోంజీ సీడ్స్, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు, కరివేపాకు and ginger. So first onions తీసుకోవాలన్నమాట. ఒక two to three baby onions, చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. అవి లేకపోతే ఇంట్లో ఉన్న చిన్న ఆనియన్స్, కొంచెం సైజ్ చిన్న ఉన్నవి కూడా యూస్ చేయొచ్చు. ఒక త్రీ ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా, అది ఒక గిన్నెలో ఆయిల్ అంతా పోసుకొని వేడి చేసుకోవాలన్నమాట. లైట్గా కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా స్లైసెస్గా, అవి యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక five to ten minutes cook అవ్వనివ్వాలి. Onions కొంచెం కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇది కుక్ అయ్యేంత సేపట్లో మిక్సీ జార్లోకి ఇందాక మనం పక్కకు తీసి పెట్టుకున్న కలోంజీ సీడ్స్, మెంతులు, కరివేపాకు అండ్ జింజర్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ మన హెయిర్కి చాలా బెనిఫిట్స్ని ఇస్తాయి. సో ఇది అంతా బ్లెండ్ చేసుకున్నది ఆయిల్లో కిందాక కుక్ చేస్తున్న ఆయిల్ ఉంది కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలపాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆనియన్స్ అన్నవి ఇట్లా బ్రౌన్ కలర్ అయిపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత జల్లెడ పట్టుకోవాలన్నమాట, స్ట్రెయిన్ చేసుకోవాలి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని ఒక తెలుగు సామెత ఉంటుంది. ఉల్లిపాయ రుచికే కాదు మన శరీరానికి కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పి దాని అర్థం అనమాట. అలాగే మన హెయిర్కి కూడా చాలా బెనిఫిట్స్ని ఇస్తుంది ఉల్లిపాయ అనమాట. సో ఇంకా ఒక ఫైవ్ టు సెవెన్ ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్నవి, ఇందాక మనం బాయిల్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా స్ట్రెయిన్ చేసుకున్నది, దాంట్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నవి కొంచెం మెత్తబడాలన్నమాట అండ్ కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ఆయిల్లో మెంతులు, కలోంజీ సీడ్స్, కరివేపాకు, జింజర్ అండ్ ఆనియన్ యొక్క గుడ్నెస్ అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట ఇందులో. సో ఆనియన్స్ అంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కూల్ డౌన్ అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఇది ఏం చేయాలి అంటే ఒక టూ డేస్ వరకు మీ దగ్గర సన్లైట్ ఉంటే, ఎండ మంచిగా కొడుతుంది అంటే ఒక టూ డేస్ ఎండలో పెట్టాలన్నమాట. ఒకవేళ ఎండ లేదు అని అంటే ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇంకొంచెం ఎక్కువసేపు బాయిల్ చేయాలన్నమాట. ఇంకా ఎక్కువ డార్క్ బ్రౌన్ అయ్యేంతసేపు కుక్ చేసుకోవాలి. సో ఇట్లా మంచిగా క్యాప్కి ఇట్లా కర్చీఫ్ నేను ఇట్లా టైట్గా కట్టేస్తున్నాను అనమాట. కట్టేసి ఒక వన్ డే టూ డేస్ వరకు నేను సన్లైట్లో పెడుతున్నాను. ఎండ కొడుతుంది మా ఏరియా సైడ్, సో అందుకని నేను ఒక టూ డేస్ ఎండలో పెడుతున్నాను అంతే. ఒక ఆఫ్టర్ టూ డేస్ తర్వాత ఇది మన హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. వీక్లీ మినిమం ఒక త్రీ టైమ్స్ అన్న ఈ హెయిర్ ఆయిల్ని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. అండ్ దీనివల్ల మన హెయిర్ ఫాల్ అన్నది తగ్గిపోతుంది. ఎక్కడైతే హెయిర్ గ్రోత్ తక్కువగా ఉందో అక్కడ హెయిర్ గ్రోత్ మంచిగా అవుతుంది. మన జుట్టు పల్చగా ఉందని బాధపడతాం కదా, సో జుట్టు కూడా మంచిగా థిక్గా డెన్సిటీ పెరుగుతుంది, వాల్యూమ్ పెరుగుతుంది, లెంత్ పెరుగుతుంది. అండ్ మనం ఇందులో జింజర్ కలిపాము. జింజర్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. దీంట్లో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ చాలా పవర్ఫుల్ మన హెయిర్కి. ఈ విషయం నేను చెప్తున్నా అని కాదు, ఇది హెర్బల్ మెడిసిన్ అని చెప్పొచ్చు. పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ అనమాట ఇది. నమ్మకంతో ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారు మీరు. అండ్ ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు కూడా మంచిగా మన ఫింగర్ టిప్స్తో మంచిగా మసాజ్ చేస్తూ అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆయిల్ అప్లై చేసుకునే టైంలో మా హైరమన్నం చాలా డిస్టర్బ్ చేస్తుంది, సో అందుకని నేను క్లియర్గా చూపించలేకపోయాను. మంచిగా హెయిర్ని ఇట్లా పాయలు పాయలుగా తీసుకుంటూ మన ఫింగర్ టిప్స్తో మంచిగా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డెఫినెట్గా ట్రై చేయండి, రిజల్ట్ అన్నది మీరే చూస్తారు. It's powerful.
And most important, ఏది కూడా వన్ యూజ్లో రిజల్ట్ రాదు. వస్తుంది ఒక ఫిఫ్టీ పర్సెంట్. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. So weekly two to three times మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి మన హెయిర్కి. మంత్లీ ఒక టూ టైమ్స్ అన్న హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి. సో మనం మన హెయిర్ కేర్ తీసుకుంటేనే కదా మనకి హెయిర్ మంచిగా ఉంటుంది, హెయిర్ గ్రోత్ అన్నది అవుతుంది, థిక్గా అవుతుంది అండ్ డెన్సిటీ పెరుగుతుంది. సో మనం హెయిర్ కేర్ తీసుకోవాలి, తీసుకుంటేనే మనకి రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. వితౌట్ ఎనీ హార్డ్ వర్క్ మనం ఏం చేయకుండా రిజల్ట్ రావాలి అని కోరుకోవడం అది కరెక్ట్ కాదు. So that's all about this video. Video నచ్చిందని అనుకుంటున్నాను. ఈ హెయిర్ ఆయిల్ డెఫినెట్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ ట్రై చేసి నాకు రిజల్ట్ అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. And thank you for watching. Please like, share and subscribe to my channel. Take care. Bye.